నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో సకల శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి sajjala ramakrishna reddy ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలక అంశాలు మాట్లాడారు. మరి గతంలో తాము ఎప్పుడూ కూడా విజనరీగానే ఉన్నామని, ఇప్పుడు కూడా విజనరీగానే ఉన్నారని, కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే 2 లక్షల కోట్లు అప్పులు చేశారని చెప్తూనే మేము వచ్చే వరకు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయకపోతే సరిపోతుందని ఆయన అన్నారు. ఇంతకీ ఏంటి వీళ్ళు 3 ఏళ్ల తర్వాత మేమే అధికారంలోకి వస్తామని చెప్పి ఒక పక్క sajjala ramakrishna reddy, మొన్న జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఆయన కూడా మేమే అధికారంలోకి వస్తాము, టెండర్స్ అన్ని క్యాన్సిల్ చేస్తాం, కాంట్రాక్టర్స్ని కూడా తొలగిస్తామని ఆయన చెప్పడం, మొత్తానికి వైసీపీ వ్యూహం ఏంటి, ఈ 3 ఏళ్ల తర్వాత వాళ్లే వస్తామని చెప్పి కుండబద్దలు కొట్టడం ఏంటి, ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఈరోజు sajjala ramakrishna reddy ప్రెస్ మీట్ పెట్టి ఒక పక్క ప్రభుత్వాన్ని విమర్శలు చేస్తూనే మరో పక్క మేము అధికారంలోకి వచ్చే వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు లక్షల కోట్లు అప్పు చేయకపోతే చాలు అంటున్నారు సార్. ఏంటి అసలు మొన్న జగన్మోహన్ రెడ్డి కూడా మేమే అధికారంలోకి వస్తాం, అప్పుడు టెండర్లన్నీ రద్దు చేస్తాం, కాంట్రాక్టర్లు అందరినీ కూడా తొలగిస్తామని చెప్తున్నారు. వైసీపీ వ్యూహం ఏ విధంగా ఉందంటారు? అసలు ఎందుకు వీళ్ళు పదే పదే 3 ఏళ్ల తర్వాత మేమే వస్తామని చెప్తున్నారు? అసలు 11కి ఎందుకు పడిపోయారని సమీక్షించుకున్న దాఖలాలు ఉన్నాయంటారా? ఏం చెప్తారు?
ఏమన్నాడు సజ్జల బుగ్గన? మేం గనక అధికారంలోకి వస్తే రోడ్లు తవ్వేస్తామన్నాడా? మేం గనక అధికారంలోకి వస్తే నువ్వు కట్టిన బిల్డింగ్లన్నీ కూల్చేస్తామన్నాడా? పాడు పెడతామన్నాడా? అంటే ఇప్పుడు మీరు గనక మెడికల్ కాలేజీలకి టెండర్లు వేస్తే మేము వచ్చి రద్దు చేస్తామని జగన్మోహన్ రెడ్డి అన్నాడంటే ఇట్లా ఈ విధంగా బెదిరించటం, ఈ విధంగా బ్లాక్మెయిల్ చేయటం, అంటే అసలు ఈ వార్నింగ్లు ఇవ్వడం ఏంటి? వీళ్ళు పొలిటికల్ లీడర్సా, రౌడీ షీటర్సా? నాకేం తేడా కనపడతలా. ఏది రౌడీ షీటర్స్లా బిహేవ్ చేస్తున్నారు. అసలు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన మెడికల్ కాలేజీలు టెండర్లు వేశారంటే ఊరుకోను అనగానే నీకేం గుర్తొచ్చింది? నాకు గతంలో మద్యం షాపులకి వేస్తుంటారు, ఏది ఆ టెండర్లు వేస్తూ ఉంటారు ఆ లిక్కర్ షాపుల వాళ్ళు. అక్కడ రౌడీలు కదా, మద్యం అంటే నీకు తెలిసిందేముంది, రౌడీలే కదా మొత్తం. వాళ్ళు ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు టెండర్లు లాక్కోవటం, చించేయటం, చంపుతామని బెదిరియటం ఎవరు చేసే పనులే? నాయకులు చేసే పనులేనా? నాయకుడు మాట్లాడే మాటలేనా? ఒక డాన్ జగన్మోహన్ రెడ్డి ఆ బెదిరింపులో నాకేం కనపడుతుంది అంటే, ఒకటి sajjala ramakrishna reddy మాట్లాడుతూ ఏమన్నాడు? చంద్రబాబు నాయుడు సెన్సిబుల్గా ఆలోచించి అప్పులు చేయాలంటున్నాడు.
అక్కడెవరు? చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడికి పాఠాలు చెబుతోంది ఎవరు అంటే, ఇప్పుడు హనుమంతుడి ముందు నువ్వు కుప్పి గంతులు వేస్తున్నావా? ఆయన మాట్లాడితే తోక కట్ చేస్తా అంటున్నాడు, లేనిపోయింది. జాగ్రత్త, ఆ తోకలు జాగ్రత్తగా పెట్టుకోండి. చంద్రబాబు ఈ మధ్య ఎవరితో మాట్లాడినా ఏమంటున్నాడు? జాగ్రత్త, తోక కట్ చేస్తా అంటున్నాడు. అది ఆయనకి ఏదో అట్లా అలవాటైంది. ఒకటి, ఆయనకి సెన్సిబుల్గా ఆలోచించండి, అప్పులు చేయండి అని నువ్వు చెప్పటం ఏంటి? చంద్రబాబు ఇప్పటికి 30 ఏళ్ల క్రితమే సీఎం. అసలు అప్పుడు నువ్వు ఎక్కడున్నా నాకు తెలియక అడుగుతున్నా. చంద్రబాబు మొదటిసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఈ సజ్జలు ఎక్కడున్నాడు చెప్పు, ఈ బుగ్గన ఎక్కడున్నాడు చెప్పు. అంటే మీరు ఆయనకి పాఠాలు నేర్పుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి నీ దగ్గర ఆయన నేర్చుకోవాలా? విజనరీ. ఇప్పుడు ఒకటి అదే కదా ఆయన ట్రాక్ రికార్డు. ఆయన ప్రధానమంత్రి వాజ్పేయితో కలిసి పనిచేశారు, ఇప్పుడు నరేంద్ర మోడీతో కలిసి పనిచేస్తున్నారు. సుదీర్ఘ రాజకీయ జీవితం 47 ఏళ్ళు, 9 సార్లు శాసనసభ్యుడు, 15 ఏళ్ళు ముఖ్యమంత్రి, 15 ఏళ్ళు ప్రతిపక్ష నాయకుడు. ఆయన తిప్పలు ఆయన పడుతున్నాడు. ఏంటి, కాళ్ళు పట్టుకుంటున్నాడు, గడ్డాలు పట్టుకుంటున్నాడు, అటు కేంద్రం నుంచి నిధులు తెస్తున్నాడు, విదేశాలకు వెళ్తున్నాడు. రండి మళ్ళా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టండి, ప్రతి ఒక్కడిని బతిమలు ఆడుకుంటున్నాడు. దానికి నిజంగానే మరి కనపడుతోంది, వస్తున్నారు. ప్రధాని మోడీ బ్రహ్మాండంగా ఇక్కడ 2 లక్షల కోట్లతో శంకుస్థాపనలు చేశాడు, ఇక్కడ 1,00,000 కోట్లతో శంకుస్థాపనలు చేశాడు. అక్కడ ఆర్సెలార్ స్టీల్ మిట్టల్ కంపెనీ ఎక్కడ అనకాపల్లిలో, ఇక్కడ కడప స్టీల్ ప్లాంట్ జిందాల్. ఇటు పోర్టులు అభివృద్ధి అవుతున్నాయి. ఇప్పటికే 6 పోర్టులు ఉన్నాయి, ఇంకో 4 పోర్టులు కంప్లీట్ చేసేస్తున్నారు. అసలు 20 పోర్టుల డెవలప్ చేయాలని పెట్టుకున్నారు. లాజిస్టిక్స్ హబ్గా ఆంధ్రప్రదేశ్ మారుస్తున్నారు.
సార్, మీరు చెప్పినట్టుగా కూటమి అధికారంలో ఒక పక్క అభివృద్ధి, ఇంకో పక్క సంక్షేమంతో రాష్ట్రం ముందుకెళ్తుంది. మరి వైసీపీ నుంచి ఎవరు వచ్చినా సరే మేమే అధికారంలోకి వచ్చేది, ఒక 3 ఏళ్ళు ఓపిక పట్టండి. ఇప్పుడు సజ్జల కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఏంటి దీన్ని కాన్ఫిడెన్స్ అనుకోవాలా, ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకోవాలా? అసలు వైసీపీ ఏం ఆలోచిస్తుంది అంటారు?
కాన్ఫిడెన్సా, ఓవర్ కాన్ఫిడెన్సా? వీళ్ళకి తెలిసింది, వీళ్ళకి వచ్చింది విధ్వంసం, డిస్ట్రక్షన్, నాశనం చేయటమే కదా, కూలగొట్టడమే కదా వీళ్ళకి తెలిసింది. అంటే పారిశ్రామికవేత్తల్ని బెదిరిస్తారు. ఇప్పుడు వాళ్ళకు కూడా మళ్ళీ రేపొద్దున ప్రెస్ మీట్ పెడతాడు జగన్మోహన్ రెడ్డి, జాగ్రత్త ఇన్వెస్టర్స్, ఇండస్ట్రియలిస్ట్, మీరు కనుక ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టారంటే నేను వస్తా, మొత్తం మళ్ళీ ఆక్యుపై చేస్తా, తరిమేస్తా అని చెప్తాడా?
చూసావా ఇలాంటి పార్టీని కానీ ఇలాంటి నాయకుడిని కానీ ఎప్పుడన్నా ఎక్కడన్నా?
ఇప్పుడు వైసీపీ నేతలందరూ కూడా కూటమికి సవాల్ విసురుతున్నారా సార్, ప్రజలకి సవాల్ విసురుతున్నారా, రాష్ట్ర అభివృద్ధికి సవాల్ విసురుతున్నారా? ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
బుస కొడుతున్నారు, కాటేయాలని చూస్తున్నారు. ఇప్పటికే అనేక కాట్లు వేశారు 5 ఏళ్లలో. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక విష సర్పంలాగా, ఏది అసలు ఎందుకు ఒక అనకొండ అంటారు, అవినీతి అనకొండలు అన్నట్టుగా. అసలు ఇప్పుడు ఒకటి, మీకు అవకాశం జనం కనుక ఇవ్వకపోతే వాళ్ళ తప్పు. జనాన్ని అప్పుడు నువ్వు బ్లేమ్ చేయొచ్చు, అరే మమ్మల్ని ఎందుకు గెలిపించలేదని వాళ్ళని అడగచ్చు. వాళ్ళు నిన్ను నెత్తిమే పెట్టుకున్నారు, చంద్రబాబుని నెత్తిమే పెట్టుకున్నారు. నీకు 151 సీట్లు ఇచ్చారు, ఆయనకి 164 సీట్లు ఇచ్చారు. నువ్వు సమర్థుడు అయితే ఆ 151 నిలబెట్టుకునేవాడు, కనీసం మీ నాన్నలాగా పాస్ మార్కులన్నా తెచ్చుకునేవాడు. వాళ్ళ నాన్న అనేవాడు అప్పట్లో రాజశేఖర్ రెడ్డి 2004లో గెలిచాడు, సీఎం అయ్యాడు. 2009లో ఏమన్నాడో తెలుసా? గెలిచినాక జస్ట్ పాస్ అయ్యానన్నాడు. ఇప్పుడు నువ్వు పాస్ కాదు, నువ్వు అట్టర్ ఫెయిల్ అయ్యావు, అట్టర్ ఫ్లాప్ అయ్యావు. అదేమంటే సూపర్ సక్సెస్ కాదు, అది సూపర్ హిట్ కాదు, super 6, super flop, utter flop అంటాడు. వాళ్ళు అభివృద్ధి చేస్తున్నారు. క్వాంటమ్ వ్యాలీ నువ్వెందుకు తేలా చెప్పు? అసలు క్వాంటమ్ వ్యాలీ అనే ఆలోచనే నువ్వు చేసావా? బ్రహ్మాండంగా రేపు జనవరి కల్లా అది కంప్లీట్ చేస్తారంట. 2026 జనవరికి 156 క్యూబిట్ సామర్థ్యంతో క్వాంటమ్ వ్యాలీ అమరావతిలో రెడీ అయిపోతుంది. సెమీ కండక్టర్స్ హబ్గా రాయలసీమ మారుతుంది. అటు జపాన్ ఇటు కొరియా వాళ్ళు అక్కడ సెమీ కండక్టర్స్ ప్లాంట్స్ 15,000 కోట్లతో పెడతామంటున్నారు. కేంద్ర కేబినెట్ ఆమోదించింది. నువ్వెందుకు తేలేకపోయావు? కేంద్రం ఇప్పుడు ఈ 16 నెలల్లో దగ్గర దగ్గర 1,60,000 కోట్లు ఇచ్చింది, 3 లక్షల కోట్లు ఇప్పించింది. ఇప్పుడు ఇవాళ చంద్రబాబు ఏది అడిగితే అది కేంద్రం ఇస్తోంది. అమరావతికి 63,000 కోట్లతో నీకు లోన్లు ఇప్పించారు, వాళ్లే గ్యారంటీ ఉన్నారు, వర్కులు బ్రహ్మాండంగా సాగుతున్నాయి. పోలవరానికి 12,500 కోట్లు ఇచ్చారు. విశాఖ స్టీల్ ప్లాంట్కి 14,400 కోట్లు ఇచ్చారు. కనపడతలేదా? సెన్సిబుల్గా ఆలోచించండి. ఎవరు సెన్సిబుల్గా ఆలోచించాలి? సజ్జలు చెప్పాలి. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి అప్పులు ఏదో మాట్లాడతాడు ఆయన. తెచ్చిన అప్పులు, నువ్వు 2 లక్షల కోట్లు అప్పులు తెచ్చావు, నువ్వు తేలా? నువ్వేమైనా తక్కువ తెచ్చావా? నువ్వెంత తెచ్చావో అప్పులు వాళ్ళు అంతే తెస్తున్నారు, అంతకన్నా ఎక్కువేమీ తేవడం లేదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో అమ్మ 5 ఏళ్లలో 7.5 లక్షల కోట్ల అప్పులు చేశారు.
అంటే వాళ్ళు చెప్పేదేమో బడ్జెటరీ లోన్స్ గురించి మాట్లాడతారు, ఆఫ్ బడ్జెట్ లోన్స్ దాచిపెడతారు. టేబుల్ కింద వాళ్ళకి బాగా అలవాటు. ఇప్పుడు మొత్తం బడ్జెట్ లోన్స్ కానీ ఆఫ్ బడ్జెట్ లోన్స్ కానీ అంతా 7.5 లక్షల కోట్లు అప్పు చేశారు. అంటే సంవత్సరానికి 1.5 లక్షల కోట్లు. వీళ్ళు అంతే, వీళ్ళంతకన్నా ఎక్కువ చేశారా? నువ్వు చేసిన అప్పులు ఏం చేశావు? రోడ్లు వేసావా? వేయలా. వేయకపోగా తవ్వేశావు, చెడ్డ పేరు తెచ్చావు. కేసీఆర్ ఎగతాళి చేశాడు, కేటీఆర్ ఎగతాళి చేశాడు. డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు ఉంటే ఆంధ్ర అన్నారు. రోడ్లన్నీ గుంతలే, జాగ్రత్త, మా గనక ఓట్లు అయిపోతే ఆ గుంతల రోడ్లో తిప్పుతామన్నారు తెలంగాణ వాళ్ళు. ఇంత చెడ్డ పేరు తెచ్చాడు. బిల్డింగులు పాడు పెట్టాడమ్మా. చంద్రబాబు కట్టిన టిడ్కో బిల్డింగులు పాడు పెట్టాడు. రాజధానిలో వేసిన రోడ్లు తవ్వేశారు. పేదల ఇళ్ళు ఒక్కటి కంప్లీట్ చేయకపోగా స్కామ్స్. ఆ తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఏదో రాఖీయా ఏదో అదేదో కంపెనీ, పెద్ద స్కామ్ విజిలెన్స్ విచారణలో మొత్తం బయటకు వచ్చింది. వందల కోట్లు పేదల ఇళ్ల డబ్బు మెక్కేశారు. ఏమంటాడు సజ్జల? చంద్రబాబు ఆయన జేబు నింపుకుంటాడు, కార్పొరేట్ల జేబులు నింపుతాడంటాడు. నీ జేబు సంగతి ముందు చూడు. ఆల్రెడీ సిట్టు నీ కొడుకుని ఇవాళ లేపోయి ఎత్తుతోంది. సజ్జల భార్గవ రెడ్డి అతనికి అందే అంటున్నారు మద్యం ముడుపులు. అంటే ఒకటి, తెచ్చిన అప్పుల్ని సద్వినియోగం చేశారా దుర్వినియోగం చేశారా, అది ముఖ్యం. నువ్వేమన్నావు? 2,40,000 కోట్లు పేదల ఖాతాలో వేశాను, డీబీటీ బటన్లు 136 సార్లు నొక్కాను అంటూ నీ సొమ్ము ఏదో పంచినట్టుగా బిల్డప్ ఇచ్చావు. జనానికి కోపం వచ్చింది. ఇచ్చింది నీ సొమ్ము కాదు కదా, అది జనం సొమ్ము. జనంకి ఇచ్చి నేను ఇచ్చానని బిల్డప్ ఇస్తే, ఇప్పుడు ఈయనున్నాడు, ఇప్పుడు చంద్రబాబు 15 నెలల్లో 1,50,000 కోట్లు ఇచ్చాడు. 15 నెలల్లో ఆయనే ఇంటికొచ్చి ఇస్తున్నాడు. ముఖ్యమంత్రే వాలంటీర్గా మారాడమ్మా. మరి ఆ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎక్కడున్నాడు? పేదవాడింటికి రావడం దేవుడెరుగు. ఆయన ప్యాలెస్కి వెళ్తే కలవల. అతను ఎవరు? ఆ జల్లేపల్లి సీను, కోడికత్తి సీను తల్లి ఆయన ఇంటి ముందు ఎన్ని రోజులు ఉందమ్మా? ఒక్కసారి నీతో మాట్లాడతానయ్యా అంటే కనీసం కలిశాడా? వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ప్యాలెస్లోంచి బయటికి రాలేదు. బయటకు వస్తేనేమో పరదాలు కట్టుకుని వెళ్ళిపోయాడు. నువ్వు ముఖ్యమంత్రిగా అది. ఇప్పుడు ఈయన ముఖ్యమంత్రిగా పరదాలు కాదు, అసలు ఆయన వచ్చి ఇంట్లో వచ్చి కూర్చుంటున్నాడు. ఆయన టీ పెట్టి మనకిస్తున్నాడు.
ఇప్పుడు ఆయన అసలు ఆటో ఎక్కిపోతున్నాడు. మొన్న ఎవరో ఆటో కార్మికుడి ఆటోలో చూసా చంద్రబాబుని. ముఖ్యమంత్రి ఆటోలో వెళ్తున్నాడంటే అది కదా సింప్లిసిటీ. వీళ్ళ కంటికి అవన్నీ జిమ్మిక్స్. ఇప్పుడు 15 నెలల్లో 15 మంది పేదల ఇళ్ళకెళ్ళి తలుపు కొట్టి లోపలికి వెళ్ళి మీ కష్టం ఏంటి అని అడిగాడు. నాకు మాత్రం 4.0 CBN 4.0 చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. 1.0లో ఒక చంద్రబాబును చూసా, 2.0లో రెండో చంద్రబాబును చూసా, 3.0లో మూడో చంద్రబాబు, ఇప్పుడు నాలుగో చంద్రబాబు కనపడుతున్నాడు. అంటే ఒకటి ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది, మనం అందిపుచ్చుకోవాల్సింది ఆయనతో పాటు పని చేయటం. ఆయన పనిని నమ్ముకున్నాడు, నువ్వు పనిని దోచావు. ఎంత తేడా ఉంది. ఇప్పుడు ఆయన కట్టుబడి, నువ్వు కూల్చివేత. అది నిర్మాణం, నీది విధ్వంసం. ఆయన పేదలకేమో పంచిపెడుతున్నాడు, నువ్వేమో పేదల పొట్టగొట్టావు. అన్న క్యాంటీన్లు పెట్టాడు ఆయన, నువ్వు మూసేసావు. అక్కడ తెలియలేదమ్మా, ఇంకెక్కడో అవసరంలే నీకు. అన్నా క్యాంటీన్ల విషయంలో ఎవరన్నా మూసేస్తారా? 5 రూపాయలకు అన్నం పెడుతుంటే నువ్వు లాగేసావే ముద్ద. అంటే పేదోడి నోటికాడ ముద్ద లాక్కున్న ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి, పేదోడికి ఇంత పెట్టిన ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉంటే సజ్జలు ఏమంటాడు? అప్పులు చేయబాక, లేకపోతే మళ్ళీ మేము వస్తాం. ఏంటి ఎక్కడికి వచ్చేది? ఇంకా నిన్ను రాణిస్తారా? వచ్చినప్పుడే పిండి కొట్టావు కదా నెత్తినెక్కి, మళ్ళా పిండి కొట్టించుకోవడానికి జనం సిద్ధంగా ఉన్నారా?
మరి జగన్మోహన్ రెడ్డి వైసీపీ నేతలందరూ కూడా ఎంత ప్రగల్భాలు పలికినా ఆల్రెడీ ప్రజలు ఒక తీర్పునిచ్చారని, మరి 2029లో మరో తీర్పు ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని, ఈ ప్రగల్భాలుగానే మిగిలిపోతాయని చెప్పి డివిఎస్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.